హాయ్ అండి, నువ్వు పొడి, నువ్వుల పొడి మన ఇంట్లో చాలా రకాల పేర్లతో ఉంటుంది. నువ్వుపప్పుతో చేస్తూ ఉంటారు కదా. మాకైతే ఇక్కడ పూణేలో నువ్వుపప్పు నాకు మంచిది ఎప్పుడు దొరకలేదు. ఎప్పుడైనా నువ్వుపప్పు మా మదరే పంపిస్తూ ఉంటారు, లేకపోతే నేను వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం కానీ నువ్వు పొడి కూడా మా మదరే చేసి పంపిస్తూ ఉంటారు. ఈసారి అయితే నేనే చేసేద్దాం అనుకున్నాను. టూ ప్యాకెట్స్ ఇంట్లో ఉన్నాయి. అయితే నువ్వు పొడి అయిపోయి కూడా చాలా రోజులు అయింది. ఎప్పటికప్పుడు వీడియో తీస్తూ చేయాలి కదా అని బతికిస్తూ వదిలేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే కొంచెం నువ్వుపప్పు తినాలి రిక్వైర్మెంట్ వచ్చిందనమాట కొంచెం, అందుకని చక్కగా తీసి నేను స్లోగా డ్రై రోస్ట్ అయితే చేసేస్తున్నాను. నువ్వులు వేగాయి అనిపించాక ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. చక్కగా సిమ్లోనే చేసుకున్నారంటే ఒక టెన్ ఒక మీ క్వాంటిటీని బట్టి ట్వంటీ మినిట్స్ వరకు పట్టినా కానీ సిమ్లో అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. అప్పుడైతే చల్లార్చుకొని కొంచెం జీలకర్ర, మీకు టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకొని మిక్సీ చేసేసుకోండి. ఇది కూర కూర ఇది కూరల్లో పొడిగా కూడా వాడుకోవచ్చు అండ్ అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. అండ్ మీరు ఒకటే రీజన్కి వాడుతుంటే కనుక సాల్ట్ వేసేసుకోవచ్చు. నేనైతే కూర పొడి అండ్ కూర అన్నంలో కూడా కలుపుకుంటాను కాబట్టి కొంచెం సాల్ట్ వేసాను. ఆప్షనల్గా వేసుకోవచ్చు అండి. మిక్సీ చేసుకొని స్టోర్ చేసుకుంటే బోల్డు రోజులు ఉంటుంది. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.